తండ్రి తన కుమారుని ఎడల జాలి పడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడును. తండ్రి ఏం చెయ్యాలి? పిల్లలు కాబట్టి ఏం చేస్తారు? పిల్లలు తప్పు చేస్తారు. తప్పు చేసినప్పుడు వారిని మంచి దారికి తీసుకురావాలి, వాళ్ళ మీద జాలి పడాలి, అంతే. ఆ జాలి ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు మనం సహించుకుంటాం, ఓర్చుకుంటాం, మనం మార్చుకుంటాం. మన మనసు వాడు మార్చుకోవటం మనసు కాబట్టి మనం మార్చుకుంటాం. కాబట్టి తండ్రి మన దేవుడు అంత జాలి కలిగి ఉన్నాడు కాబట్టి మనం ఇసుకిస్తూనే ఉన్నాం, ఏడిపిస్తూనే ఉన్నాం. అయినా కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? జాలి పడుతూనే ఉన్నాడు, ఓర్చుకుంటూనే ఉన్నాడు, సహించుకుంటూనే ఉన్నాడు. పోనీలే పోనీలే పోనీలే. దేవుడు రకరకాలుగా మనల్ని ఓర్చుకొని మన మీద జాలిపడి మనకు శిక్ష రాకుండా, నాశనం రాకుండా మనల్ని ఆయన కాపాడుతూ ఉన్నాడు. ప్రతి తండ్రి కూడా తన బిడ్డలు శత్రువు చేతుల్లోనికి పరాయి ఇంట్లోకి వెళ్ళిపోయి నీ కొడుకు కూర్చొని నువ్వు రానంటుంటే, నాకు ఇక్కడే బాగుంది, నేను అక్కడికి రానంటుంటే అసలు నువ్వు సరైన తండ్రివేనా చెప్పు, నాకు అసలు అర్థం కాలేదు. ఇంకొకళ్ళ ఇంట్లో కూర్చొని అవసరం ఏమొచ్చింది నీ కొడుక్కి? అలా పోతున్నాడంటే నీకేమి లేదన్నమాట, ప్రేమ లేదు, జాలి లేదు. నువ్వు జాలి పడితే నీ బిడ్డను నువ్వు పోగొట్టుకోవు. నీ బిడ్డలు సాతాను చేతుల్లోకి వెళ్ళరు, లోకస్తుల చేతుల్లోకి వెళ్ళరు. బిడ్డల మీద జాలి పడండి. అసలు జాలి పడటం ఏంటి? అవతల వ్యక్తి దానికి పాత్రుడు కాడు. వాడికి చెప్పావు, 10 సార్లు కట్టావు 10th క్లాస్కి ఫీజు, చెప్తూనే ఉన్నావు, రే నాయనా ఈ నెల నేను తిండి మానేసి కట్టాను రా ఫీజు, రే నా లోన్ తీసి కట్టాను రా ఫీజు, చదువురా చదవరా అంటే మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. రే ఈసారి తప్పావా నేను ఇక చదివించను రా అని చెప్పాడు తండ్రి, ఆయన మళ్ళీ ఫెయిల్ అయ్యాడు. అప్పుడు రే ఇంకొక ఛాన్స్ రా, నువ్వు ఫెయిల్ అయిపోతే ఎట్రా, ఏం చేస్తావురా, పోన్లేరా ఈ ఇంకోసారి కడతాడు రా నీ ఫీజు అంటే ఏంటన్నమాట. అతడు పాత్రుడు కాకపోయినా మరలా మరలా అతనికి ఒక ఫేవర్ని, ఒక ప్రేమను, ఒక సహాయాన్ని చేస్తున్నామంటే అది జాలి పడటం. అది దేవుడు మన మీద ఏం చేస్తున్నాడు? జాలి పడుతున్నాడు. ఆ జాలిలో తండ్రిగా మన చేతుల్లోనే ఉన్నారు. కుటుంబంలో ఉన్న బిడ్డలందరూ తల్లిదండ్రుల చేతుల్లో ఉన్నారు. నువ్వు ఎలా ప్రవర్తిస్తావో, నువ్వు ఎలా వాళ్ళని బ్రింగప్ చేస్తావో, వాళ్ళని పెంచుతావో, ఎలాగ వాళ్ళని మోల్డ్ చేస్తావో, ఎలా వాళ్ళ పట్ల బిహేవ్ చేస్తావో దానిని బట్టే వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది, వాళ్ళు యోగ్యులు అవుతారు. కాబట్టి లోకం దేవుని చేతుల్లో ఉన్నట్టు కుటుంబం నీ చేతుల్లో ఉంది. దేవుడు లోకాన్ని ఏలిస్తున్నాడు, కుటుంబాన్ని నువ్వు ఏలాలి అని దేవుడు తండ్రిని కోరుకున్నాడు. కాబట్టి ప్రతి తండ్రి దేవుని దగ్గర అడగాలి ఏంటంటే, ప్రభా నాకు ఏం కావాలి? జాలి కలిగిన మనస్సు. ఓకే, రెండోది, తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా. తండ్రికి ఉండాల్సింది ఇంకోటి ఏంటంటే, అదే అక్కడే వచ్చింది గొడవ. తండ్రి అంటే ఎందుకు ఎంతమందికి ఇష్టం ఎందుకు ఉండదంటే, అక్కడే తండ్రి అంటే కొంచెం కారంగా ఉంటాడు. గద్దించాలి, హెచ్చరించాలి, తెలియచేయాలి. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దించినట్లు ప్రతి తండ్రి మన బిడ్డలు మనకి ఇష్టలు కాబట్టి మన బిడ్డల్ని మనం తప్పకుండా ఏం చేయాలి?
గద్దించడం వేరు, తిట్టడం వేరండి. దీన్ని మిక్స్ చేసేస్తారు కొంతమంది. గద్దించడం అంటే ఏంటి, తిట్టడం అంటే ఏంటి? నువ్వు చస్తావురా, నువ్వు బాగుపడవురా, నువ్వు అంతేరా, నువ్వు చెడబుట్టావురా నా కడుపున, నువ్వు పుట్టకుండా కూడా బాగుంటుంది నా ప్రాణానికి, అది తిట్టడం. గద్దింపు అంటే ఏంటి? నాయనా చెయ్యకరా, ఇట్లా చెయ్యకరా, ఇది దేవుని నామాన్ని సిగ్గు వస్తుందయ్యా, ఇది నీ భవిష్యత్తుకు పాడైపోద్దిరా, నీ భవిష్యత్తులో రేపు బాధపడతావు నాయన, నీ బిడ్డలు నువ్వు చేసింది చేస్తారయ్యా రేపు పొద్దున, నువ్వు మంచి ఇది చెయ్యి, ఇది చెయ్యకు, ఇది చెయ్యి. కొంతమంది ఇది చెయ్యొద్దు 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 అంటారు, కానీ ఏం చెయ్యాలో చెప్పరు. ఎల్లకరా ఎల్లకరా, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళకరా, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళకరా, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళకరా, మరి ఏం చేయమంటావు, నేను ముసలమ్మనా మొల కూర్చోడానికి అంటాడు ఆడు. రోడ్డు మీదకి వెళ్ళకరా, రోడ్డు మీదకి వెళ్ళకరా, ఎక్కడికి వెళ్ళకరా, ఫ్రెండ్షిప్ ఎవరితో మాట్లాడకరా, ఎవరితో మరి ఎవరితో మాట్లాడుకుని ఎట్లా ఉండమంటావు, నేను నోరు విడిపోయిందా నాకు ఏమన్నా అంటాడు. ఎవరితో మాట్లాడకరా అనొద్దు, ఎవరితో మాట్లాడాలో చెప్పు. అక్కడికి వెళ్ళొద్దని చెప్తున్నావు, ఎక్కడికి వెళ్ళాలో చెప్పు. ఇది చెయ్యొద్దని చెప్తున్నావు, ఏం చెయ్యాలో అది గద్దింపు, అది దిద్దుబాటు. చూసారా, ప్రేమించిన కుమారుణ్ణి ప్రతి తండ్రి ఇంటిలో ఏం చేయాలి? దిద్దాలి. పిల్లల దగ్గర అంటే మెడిసిన్స్ మార్చాలి. ఒకే మెడిసిన్ వాడతారు కొంతమంది. 6 ఏళ్ళకు వచ్చినప్పుడున్న మాత్ర 10-18 ఏళ్ళప్పుడు మాత్ర సేమ్ మాత్ర వేస్తే పనిచేస్తుందా? పనిచేయదు. 6 ఏళ్ళప్పుడు రై నొర్మి అంటే అవుతాడు. 18 ఏళ్ళప్పుడు నొర్మి అని అంటావు, నువ్వు ముయ్ అంటాడు. సో అప్పుడు 18 ఏళ్ళు వచ్చాక నువ్వు నొర్మి అంటాడు, కుదరదు. చిన్నపిల్లడైతే బెత్తం తీసుకొస్తావు, టప్పుడు డబ్బు కూర్చో అని. పెద్దడైన తర్వాత నువ్వు కర్ర ఉపయోగించి 18 ఏళ్ళు వచ్చాక కూడా తండ్రులు పిల్లల్ని కొడుతుంటే వాళ్ళు తిరగబడి కొడుతున్నారు ఇప్పుడు. అందుకని అక్కడ దేవుని యొక్క జ్ఞానం కావాలి. గద్దింపు ఒక వయసుకి ఒక గద్దింపు, ఇంకో వయసు వచ్చినప్పుడు వేరే గద్దింపు, వేరే విషయానికి వేరే గద్దింపు, అన్నిటికీ ఒకే మాత్ర పనికిరాదండి. అందుకే పిల్లల్ని పెంచడం అనేది ఈ లోకంలో అతి కష్టమైన పని. గాలికి పెరిగిపోతారని మనం పెంచితే ఏంటంటారేమో కొంతమంది. గాలికి పెరిగిపోయిన అడవి చెట్లలాగా అడవి మృగాల్లాగా అయితే అది పెరిగిపోతారు. ఒక వ్యక్తిని ఒక నాణ్యమైన వ్యక్తిగా, ఒక శ్రేష్టమైన కుమారుడిగా, ఒక గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలంటే తల్లిదండ్రుల చేతుల్లో ఒక బండ తీసుకొని చెక్కే శిల్పి ఎలాగో చెక్కి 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 ఏం చేస్తాడు? బండలో ఒక రూపం తీసుకురావడానికి శిల్పి బండలో రూపం తీసుకురావడానికి ఏం చేస్తాడండి? అక్కడ అనవసరమైన భాగాలన్నీ తీసేస్తున్నాడు. ఒక చక్క రూపం రావడానికి అడ్డంగా ఉన్న భాగాలన్నీ కొట్టేస్తున్నాడు. అప్పుడు ఒక చక్కటి రూపం వస్తుంది. కానీ ఒక బండ తీసుకొని ఆ బండలో చక్కటి గాంధీ గారి ముఖం చెక్కుతా ఉన్నాడట, గాంధీ గారి రూపాన్ని. ఓ చిన్న అబ్బాయి వచ్చి వాళ్ళ నాయనతో తీసుకెళ్తుంటే వాళ్ళ అబ్బాయి రోజు కూర్చుంటున్నాడు. ఆడు నువ్వు కూర్చొని ఆడుకోరా నేను చెక్కుతున్నాడు. ఆడు ఓ రోజు అడిగాడు, డాడీ నీకు ఎట్ట తెలిసింది ఈ బండలో గాంధీ ఉన్నాడని?
ఏంటంటే అంటే ఈయన మనసులో గాంధీని ఊహించుకొని ఆ బండను తీసుకొస్తుంటే అందులో నుంచి ఏ రూపం వచ్చింది? కొన్నిసార్లు నా కొడుకు ఎందుకురా ఈ కొడుకు గుది బండలాగా ఉన్నాడు, ఈడు ఎందుకు పుట్టాడు రా, ఈడు ఎందుకు పనికి వస్తాడు రా, ఈడు ఎందుకు వస్తాడు రా ఈడు అనుకుంటావు, బండలాగా ఉన్నాడు ఈడు అనుకుంటాం మనం. మన పిల్లల్ని కొన్నిసార్లు మనం గుర్తించలేం, కానీ వాళ్ళల్లో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. ప్రతి బిడ్డలో కూడా ఒక స్పెషాలిటీ ఉంటుంది, బట్ అందరితో ఒకటిగా ఉండదు, సేమ్ ఉండదు. ఆ బిడ్డలో ఏది ఉందో గమనించి వాడికి దేని మీద మ్యూజిక్ నేర్చుకుంటున్నారు, మ్యూజిక్ అంటే మ్యూజిక్ మ్యూజిక్ అదే వాయించుకొని అడుక్కుంటారు, చదవరా డాక్టర్ చదవరా, నేను డాక్టర్ చదవాలి, డాక్టరా చీ పీనుగులు కొయ్యాలరా, నోర్మి మ్యూజిక్ నేర్చుకోరా అట్లా అనకుండా వాడితో ఏం టాలెంట్ ఉందో చూసి, ప్రతి వ్యక్తిలో కూడా కొన్ని శ్రేష్టతలు ఉన్నాయి. ఆ శ్రేష్టమైనది ఏంటో బయటికి తీసుకొచ్చి దాన్ని మనకు నగిషి పెడితే, దాన్ని సరిచేస్తే ఆ బిడ్డలో నుంచి గొప్పతనం వస్తుంది. అది తండ్రి పని మెయిన్గా. దానికి ఓర్పు కావాలి, దానికి పని కావాలి, దానికి ప్రయాసపడాలి, దానికి గమనించాలి, దానికి వాచ్ చేయాలి. దానికి గద్దింపులు దిద్దుబాటులతో మాత్రమే ఒక శ్రేష్టమైన వ్యక్తిని మనం ఈ లోకంలో సృష్టించగలం. బుజ్జగించి గారవించి ఎవరిని గొప్పవాడిని చేయలేవు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నీ కొడుకుని లేక నీ కూతుర్ని బుజ్జగించి గారగించి వాడు అడిగిన అన్ని ఇచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వదిలేసి గొప్పోడవరా అంటే అవడాడు. వాడిని గద్దించి దిద్ది సహించి ఓర్చుకొని సరిచేసినప్పుడు వాడిలో నుంచి గొప్ప వ్యక్తి బయటకు వస్తాడు. తండ్రి తనకిష్టుడైన కుమారుని గద్దిస్తాడు. తండ్రి పని జాలిపడాలి, గద్దించాలి. ఓకే, మన ఇంట్లో గ్లాస్ పగలగొట్టావురా, ఎవడు కొంటాడురా అన్నావు అనేసి వదిలేసావు. వాడు పక్కింటికి వెళ్ళి 10 గ్లాసులు పట్టుకొచ్చాడు దొంగతనం చేసి. భలే పని చేసేవరా నా బిడ్డ, బుద్ధి లేనాడా గ్లాసు పగలగొట్టావని కొట్టాడు. దొంగతనం చేసినప్పుడు ఏం చేశాడు? బేష్ బేష్ అన్నాడు. ఇప్పుడు వాడు ఏమవుతాడు? ఇక దేనికి దండన, దేనికి శిక్ష? అబద్ధం ఆడినందుకు బాగా దండించు. గ్లాస్ పగల కొడితే సింపుల్గా దండించు, మళ్ళీ కొచ్చుకోవచ్చు గ్లాస్. దేవుని వాక్యానికి వ్యతిరేకంగా ఒక బిడ్డ మోసం చేయటం నేర్చుకుంటుంటే మోసం విషయంలో ఆ బిడ్డను ఖచ్చితంగా హెచ్చరించు. మోసం చేయకూడదు, మోసం చేసేవారు మోసపోతారు. ఒక పర్ఫెక్షన్ అనేది చిన్న బిడ్డలప్పటి నుంచి మనం నేర్పించుకోవాలి, వాళ్ళ చేత చేయించాలి, వాళ్ళ ఇంట్లో పనులు చేయించాలి, ఇన్వాల్వ్మెంట్ చేయాలి, చిన్న చిన్న విషయాలు నేర్పించి బిడ్డలను దండించాలి అన్నప్పుడు ఏ దండనకి ఆ దండనే, ఎంత పనికి అంత దండనే. అంతేగాని అనవసరంగా నీ కోపం వచ్చిన మూడుని బట్టి నువ్వు మూడు బాగలేనప్పుడు పోన్లే అని నీ కోపంగా ఉన్నప్పుడు పిల్లలు కూడా దెబ్బ దెబ్బ బాధేసి అట్లా చేసినప్పుడు అది నిజమైన ప్రేమ కాదు. తండ్రులు కొందరు ఓవర్గా పిల్లల్ని దండిస్తుంటారు, కొంతమంది అస్సలే దండించకుండా ఉంటారు. రెండు తప్పే. నువ్వు నిజంగా నీ బిడ్డలను ప్రేమిస్తే వాళ్ళని శిక్షించాలి, వాళ్ళని దండించాలి. తండ్రి బిడ్డల యొక్క అవసరం ఎరిగి ఉండాలి. తండ్రులు బిడ్డలకి ఎప్పుడు ఆకలేస్తుంది, వాడికి ఏంటి మనసు అలా ఉంది, వాడు ఎందుకు మూడీగా ఉన్నాడు, వాడు ఎందుకు ఇలా అలిగాడు, ఎందుకు అన్నం తినలేదు, ఎందుకు సరిగ్గా నిద్రపోలేదు, ఎక్కడికి సేపు పోయి వచ్చాడు, వచ్చిన కాడి నుంచి ఏంటో మూడ్ ఆఫ్ అంట. ఏంటంట మూడ్ ఆఫ్ అయ్యారు.
ఏంటి పిల్లల అవసరత అని పిల్లలు తండ్రిని అడిగేదాకా తండ్రులు దాన్ని ఇవ్వకుండా ఉండకూడదు. పిల్లలు అడక్కముందే మన పరలోకపు తండ్రి మనకు ఎలాగైతే మనల్ని మన అవసరతలు ఎరిగి మనకు అడగకముందే ఇస్తున్నాడో, ఆ ప్రేమ కలిగిన వ్యక్తి తన బిడ్డల యొక్క అవసరతని ఎరిగి ఉంటాడు. ఆ బిడ్డల యొక్క అవసరతలు తీరుస్తాడు. ఎంతవరకు తీర్చాలి? మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద సమస్య. బిడ్డల అవసరతలు తీర్చమన్నారు కాబట్టి నీ కొడుకు పెళ్ళై నలుగురు కొడుకులు పుట్టాక కూడా వచ్చి నీ దగ్గర అడుగుతుంటే నువ్వు ఎక్కడ తీరుస్తావు? ఎంతవరకు తీర్చాలి? నాకు తెలిసినంత వరకు మన బిడ్డల అవసరతలు వాళ్ళ సంపాదనలోకి వచ్చే వరకు తీర్చొచ్చు కావాలంటే. మనం మన బిడ్డల అవసరతలు తీర్చడానికి పరలోకమందున్న తండ్రికి ప్రార్థించాలి. మన బిడ్డలు తండ్రిని అడుగునట్లుగా చేయాలి. నేను సాధారణంగా మా పిల్లలు ఏదన్నా ఎక్కువ ఏం అడగరు అసలు, నన్ను ఎప్పుడు అడగకముందే వాళ్ళ అవసరాలు తీరిపోతుంటాయి. ఒకవేళ అడిగారంటే, ఏదన్నా చెప్పారంటే ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగు అని చెప్తానంతే. వాళ్ళు అడుగుతారు దేవుణ్ణి, నేను అడుగుతాను దేవుణ్ణి. అది కావాల్సిన దేవుడు ఇస్తాడు. అది ఏ విషయమైనా సరే మనం చెప్పాలి మన పిల్లలకి, మన స్తోమత చెప్పాలి, మనం వాళ్ళకి తెలియచేయాలి. కొంతమంది తల్లిదండ్రులు అండి, వాళ్ళకున్న డబ్బు కానీ, రాబడి విషయం కానీ, ఇంట్లో ఉన్న ఖర్చు విషయం కానీ బిడ్డలకి ఏం చెప్పరు. చెప్పు నీ పిల్లలకి ఎంత సంపాదన ఉంది, ఎంత అప్పు ఉంది, మన రాబడి ఎంత అని తెలియచేయండి. అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళు సహాయం చేస్తారు, వాళ్ళు తోడు ఉంటారు నీకు. పిల్లల విషయంలో వాళ్ళ అవసరతలు తీర్చే విషయంలో మన చేతనైనంతవరకు తీర్చాలి. తీర్చలేని విషయాలు మనం తీర్చలేకపోతున్నానయ్యా, మనం దేవుణ్ణి అడుగుదాము అని దేవునికి అడిగేటట్టుగా బిడ్డలకు మనం నేర్పించాలి. వాళ్ళ పక్షంలో మనం దేవుణ్ణి అడగాలి. చూడండి, బిడ్డల్ని పెంచేటప్పుడు ఎప్పుడు కూడా నేను ఉన్నాను రా, నీకు ఎందుకురా అన్నావా, వాడు ఎప్పుడు బాగుపడ్డాక. రే నేను 4 రోజులు ఉంటాను చేస్తాను రా, శాశ్వతం నిన్ను ప్రేమించే తండ్రి ఉన్నాడు రా. ఎవరైనా? ఆయన యెహోవా దేవుడు, ఆయన మన తండ్రి, ఆయన ప్రభు. ఆ పరలోకపు తండ్రి మీద విశ్వాసం ఉంచు, నేను కొంతవరకే నీకు సహాయం చేయగలను అని తండ్రులు వారి బిడ్డల్ని పరమ తండ్రి వైపు మనసు నింపాలి. కానీ తండ్రే సమస్తం, మా నాయన ఉన్నాడు నాకేంటి అనే అవగాహనలో ఉండేటట్టుగా బిడ్డల విషయమై అజాగ్రత్తగా తల్లిదండ్రులు ప్రవర్తించకూడదు. మేము కొంతకాలమే ఉంటాం, నువ్వు అడిగిన కొంతమటుకే ఇవ్వగలుగుతాం, కొంతవరకు మిమ్మల్ని సంరక్షిస్తాం, కానీ నిన్ను విడువని ఎడబాయని నిత్యుడైన తండ్రి ఉన్నాడు అని బిడ్డల్ని పరలోకపు తండ్రి వైపు మనసు మళ్ళించాలి. ఆ తండ్రిని ప్రేమించమని, ఆ తండ్రి వైపు తమ హృదయాన్ని తెత్తి ప్రార్థించమని వారు దేవునిని అడగటం నేర్పించాలి. తండ్రి బిడ్డల్ని ఏం చేయాలి? నడిపించాలని. ఏం చేయాలి? చిన్నప్పుడు మీ పిల్లలు మీరు నడిపించారా, వాళ్ళు నడిచేశారా? ఇటు ఇటు ముక్కుతున్నప్పుడు చెయ్యి ఇచ్చి లేపారా లేదా? తర్వాత తప్పటడుగులు వేస్తున్నప్పుడు నడిపించారా లేదా? పిల్లోడు నడిపించాలంటే ఎలా నడిపించాలండి? చిన్న వయసులో ఉన్న పిల్లోడితో నడవాలంటే పెద్దోడు ఏం చేయాలి? 2 ఏళ్ళు 3 ఏళ్ళు అబ్బాయి అండి, ఎవరు లేరా అక్కడ? ఓకే ఓకే, నడుద్దాం నడుద్దాం.
నడవాలంటే అట నడవాలండి. నా స్పీడ్లో నడిస్తే కుదురుద్దా? వాళ్ళ స్పీడ్లో నడవాలి. చూసారా? పిల్లల్ని నడిపిస్తానికి ఓర్పు కావాలి. నువ్వు తగ్గించుకోవాలి, నువ్వు పిల్లడు అయిపోవాలి. బిడ్డల్ని నడిపించాలి. నడిపించడం అంటే కేవలం చేయి పెట్టుకొని నడపటమే కాదు, వాళ్ళకి చెప్పాలి. వాళ్ళు అడుగులేసి అడుగుల్లో అడుగులేసి నడిచేటట్టు చూడాలి. మన బిడ్డల్ని ఎలా నడిపించుకుంటామో అలాగే వాళ్ళు పెద్దవారైనప్పుడు గొప్పవారైనప్పుడు దీవించబడతారు. ఎఫ్రాయిముకు నడక నేర్పిన వాడను నేనే. మన బిడ్డల్ని మనం నడిపించాలి. వాళ్ళని ఎక్కడ నడిపించాలంటే చక్కగా పోవు బాటను. ఎక్కడండి వాళ్ళు నడిపించేది? ఎక్కడ నడిపిస్తున్నావు నీ పిల్లల్ని? నువ్వు ఎక్కడ నడిస్తే వాళ్ళు అక్కడే నడుస్తారు. నువ్వు ఎక్కడికి నడుస్తుంటే వాళ్ళు అక్కడికే నడుస్తారు. కానీ దేవుని బిడ్డలు మన పిల్లల్ని ఎక్కడికి నడిపించాలి? చక్కని బాటల్లో నడిపించాలి, మంచి మార్గంలో నడిపించాలి, తిన్నని మార్గంలో నడిపించాలి, నీళ్ల జలాల దగ్గర అంటే ప్రశాంతమైన వాతావరణంలో నడిపించాలి. తండ్రి, ముఖ్యంగా తండ్రి బిహేవియర్ బిడ్డల మీద ఎక్కువ ఉంటుందండి. తల్లి ప్రభావం ఎక్కువ ఉంటుంది, తల్లి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది, తండ్రి యొక్క స్వభావం ఎక్కువ ఉంటుంది. ప్రభావం వేరు, స్వభావం వేరు. తెలిసిందా మీకు? అర్థమైందా పాయింట్? తల్లి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది, తండ్రి యొక్క స్వభావం ఎక్కువ ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు ఇద్దరూ సరైన ప్రభావితం చేస్తే, సరైన స్వభావం కలిగి ఉంటే గొప్పవారిగా బిడ్డలు సిద్ధమవుతారు. కాబట్టి బిడ్డలను సరిగ్గా నడిపించుకోవాలి తల్లిదండ్రులు. ఓకే, చెప్పండి ఇప్పుడు పాయింట్స్ చెప్పండి. తండ్రులు జాగ్రత్త వినండి. తండ్రి జాలి పడాలి, గద్దించాలి, శిక్షించాలి, అవసరతలు తీర్చాలి, ఎరిగి వాళ్ళ మనస్సు ఎరిగి వాళ్ళకి అవసరమైన దాన్ని తీర్చాలి. పరమతండ్రి వైపు బిడ్డల్ని మళ్ళించాలి. వాళ్ళని పిల్లల్ని సరైన పదంలో సరైన మార్గంలో ఏం చేయాలి? నడిపించాలి. మొదటి తెస్సలోనికలు 2వ అధ్యాయం 12వ వచనం. తండ్రి తన బిడ్డల ఎడల నడుచుకుని రీతిగా ఎలా నడుచుకోవాలి? తండ్రి హెచ్చరించుచు, ధైర్యమిచ్చుచు, సాక్ష్యం ఇచ్చుచు. తండ్రి ఏం చేయాలి? పిల్లలకి ధైర్యపరచాలి, హెచ్చరించాలి, వాళ్ళ అనుభవాలను చెప్పాలి. తల్లిదండ్రులు బిడ్డలకు సాక్ష్యం ఇవ్వాలి. రోడ్డు మీద, స్టేజ్ మీద సాక్ష్యం ఇవ్వటం కాదు, పక్కింటి వాళ్ళకి సాక్ష్యం ఇవ్వటం కాదు. మన సాక్ష్యం ఎక్కడ ఉండాలి? ముందు మన బిడ్డలకు సాక్షిగా మనం బతకాలి, వాళ్ళని ధైర్యపరచాలి. That is తండ్రి ఎప్పుడు కూడా డిస్కరేజ్ చేయకూడదు పిల్లల్ని. తండ్రి బేష్ బేష్ అని భుజం తట్టేవాడు ఉండాలని కుజ కుజ అనేవాడు ఉండకూడదు. తండ్రి మనస్సు ధైర్యపరిచే మనస్సు. నేనున్నాను రా, ప్రభు ఉన్నాడు రా, నీకు ప్రభు సాయం చేస్తాడు రా, దేవుని చిత్తం చెయ్యరా అని కృంగిపోవద్దు, నిరుత్సాహపడొద్దు, డిస్కరేజ్ అవద్దు, పోనీలే దేవుడు ఇక మీదట కొత్తగా దీవిస్తాడు, సాయం చేస్తాడు అని ప్రోత్సాహపరిచేవారిగా మనం ఉండాలి. ధైర్యపరిచేవాడిగా, సాక్ష్యం ఇచ్చేవాడిగా, జాలి పడేవాడిగా, ప్రేమించేవాడిగా, గద్దించేవాడిగా, శిక్షించేవాడిగా, దండించేవాడిగా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం. తండ్రులారా, మీ పిల్లలకు ఏం రేపక? కోపము రేపక ప్రభువు యొక్క శిక్షలోను బోధలోను వారిని. పిల్లలు విసుక్కున్నారని చెప్పడానికి ముందు నువ్వు విసిగిస్తున్నావా చూసుకో. పిల్లలకు కోపము రేపక వాళ్ళు మొండికి తిరిగే అంతవరకు మనం ప్రవర్తించకూడదు. వాళ్ళు తిరగబడే వరకు మనం వాళ్ళని విసిగించకూడదు. వాళ్లకు కోపము రేపకుండా దేవుని భయములో పెంచాలి. ఎంతోమంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు. ఎందుకు చచ్చిపోతున్నారు? ఏం చచ్చిపోతున్నారు? తల్లిదండ్రులు చేరదీసే వాళ్ళుగా ఉండకపోతే, తల్లిదండ్రులే కృంగదీస్తే వాళ్ళకి ఇంకొక చోటకి వెళ్ళే దిక్కు లేదు కాబట్టి ఊరేసుకొని చేస్తున్నాడు. తండ్రి జాలి పడాలి, తండ్రి గద్దించాలి, తండ్రి శిక్షించాలి, తండ్రి హెచ్చరించాలి, తండ్రి ధైర్యపరచాలి, తండ్రి సాక్ష్యం ఇవ్వాలి, తండ్రి ప్రేమించాలి, తండ్రి నడిపించాలి, పరమ తండ్రి వైపుకు మలిపించాలి. ఒక్కటి, బాలుడు నడవవలసిన త్రోవ వాడికి నేర్పించు, పెద్దవాడైనప్పుడు దానిలో నుండి. ఇది ఫౌండేషన్ కరెక్ట్గా ఉంటే ఆ తర్వాత విషయం మనం వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. తండ్రిగా మన బాధ్యతలు నెరవేరిస్తే మంచి కుటుంబాన్ని మనం కట్టగలుగుతాం, మంచి బిడ్డల్ని మనం సిద్ధపరచగలుగుతాం. చివరిగా ఆ పాయింట్స్ ఒక్కసారి చెప్పేస్తే నేను ప్రార్థన చేసేస్తాను. కమాన్. తండ్రి జాలిపడాలి, తండ్రి గద్దించాలి, తండ్రి శిక్షించాలి, తండ్రి బిడ్డల అవసరతలు ఎరిగి వాటిని తీర్చాలి, పరమ తండ్రి వైపు బిడ్డల్ని మళ్ళించాలి, చక్కటి మార్గాల్లో, తిన్నని మార్గాల్లో, మంచి మార్గాల్లో బిడ్డలను నడిపించాలి. ఆ తర్వాత హెచ్చరించాలి, ధైర్యపరచాలి, సాక్ష్యం ఇవ్వాలి, కోపం రేపకూడదు, కృంగిపోయేటట్టు చేయకూడదు. ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుందాం. ఉత్తమమైన తండ్రిగా నన్ను చేయి నాయనా. నా బిడ్డలకు కోపం రేపేవారిగా కాకుండా, నా బిడ్డలను కృంగుదీసేవారిగా కాకుండా, జాలిపడి వారి అవసరతలు తీర్చే మనస్సు, వాళ్ళని నిజమైన దేవుని ప్రేమతో ప్రేమించి శిక్షించి దండించి ఖండించే మనస్సు, వారిని ధైర్యపరిచి సాక్ష్యమిచ్చే మనస్సు మాకు దయచేయి నాయన. ప్రతి తండ్రి ఒక యాజకుడిగా ఉండడానికి సహాయం చేయి నాయన. భార్య పట్ల, బిడ్డల పట్ల తన విధులు నెరవేర్చడానికి, కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగించడానికి, కుటుంబాన్ని కట్టడానికి, నడిపించడానికి కావలసిన జ్ఞానాన్ని దయచేయి ప్రభువా. బిడ్డలను చక్కటి మార్గాల్లో నడిపించేవారిగా, దేవుని మార్గంలో నడిపించేవారిగా ఉండడానికి సహాయం చేయి తండ్రి. ప్రతి ఒక్కరూ చిన్న ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో నా కుటుంబాన్ని ఎలా కట్టుకోవాలో, నా బిడ్డల్ని ఎలా పెంచుకోవాలో నాకు దేవుడు నేర్పిస్తున్నందుకే నేను ఆయన స్తుతిస్తున్నాను. ఆయన వాక్యానుసారంగా నా కుటుంబాన్ని కట్టుకుంటాను, నా బిడ్డల్ని పెంచుకుంటాను.
నా కుటుంబం కొరకు ప్రార్థన చేయమన్న వారు మీ చేతి చూపించండి. ఒక ప్రత్యేకమైన ప్రార్థనతో ఈ కూటాన్ని ముగించుకుంటున్నాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా కుటుంబాలు కట్టబడాలని, మా కుటుంబాలు ప్రతి కుటుంబం ఒక చిన్న సంఘముగా ఉండాలని, ప్రతి తండ్రి ఒక యాజకుడిగా ఉండాలని, ప్రతి తల్లి ఒక ప్రార్థనాపరురాలుగా ఉండాలని, ప్రతి కుమారుడు దేవుని గుణగణాలను కలిగిన వాడిగా, తల్లి గర్భములో రక్తపు ముద్దగా ఉన్నప్పుడు ఆ బిడ్డల పట్ల నీవు ఏ ఏ తలంపులు కలిగి ఉన్నావో వాటిని నెరవేరు వరకు తల్లిదండ్రులుగా మా బాధ్యతలు మా బిడ్డల పట్ల నెరవేర్చడానికి సహాయం చేయి నాయన. ఒక బండలో నుంచి ఒక రూపాన్ని ఎలాగూ చెక్కారో అలాగే మాకిచ్చిన బిడ్డల్లో ఉన్నటువంటి నాయన శ్రేష్టమైన గుణగణాలను, వారి కొరకు నీకున్న కలిగిన తలంపులను మేము ఎరిగి వాటిని బయటకు తీసుకొచ్చే జ్ఞానాన్ని దయచేయము నాయన. తండ్రి, మా బిడ్డల మీద జాలిపడే మనసును మాకు దయచేయము. వారికి మంచి మార్గంలో నడిపించినట్లు మేము మంచి మార్గంలో నడవడానికి సహాయం దయచేయము. వారిని గద్దించవలసినప్పుడు గద్దించడానికి సహాయం చేయము, ధైర్యపరచడానికి సహాయం చేయము, కోపము రేపకుండా సహాయం చేయము, విసికించకుండా సహాయం చేయను ఆయన. ఒక మంచి తండ్రిగా మమ్మల్ని చేయను ఆయన. మా బిడ్డలను పెంచుకోవటం మాకు నేర్పించు నాయన, మాకు నేర్పించు ప్రభా. నీ యొక్క కృపలో తండ్రి ఆ బిడ్డల కొరకు నీ సన్నిధిలో పుట్టినప్పటి నుంచి వారు పెరిగి పెద్దవారయ్యే వరకు, వారిని ఒక గృహస్థులు చేసే వరకు వారి పట్ల మాకున్న బాధ్యతలు నెరవేర్చడానికి ఇక్కడున్న ప్రతి తల్లిదండ్రులకు దయచేయను ఆయన. మా జ్ఞానం వల్ల, మా బుద్ధిహీనత వల్ల మా బిడ్డలు ఎక్కడైనా తప్పుదారి పట్టకుండా సహాయం చేయి తండ్రి. మా బిడ్డలు తప్పుదారిలో ఉంటే వారి కొరకు నీ సన్నిధిలో విజ్ఞాపన చేయడానికి సహాయం చేయము. ఈ తండ్రి చేయలేని పనిని మా పరమ తండ్రి చేస్తాడు గనుక, తండ్రిగా నేను చేయలేని వాటిని నా బిడ్డల కొరకు నువ్వు పరమ తండ్రిగా చేసిపెట్టు అని నీకు మొరపెట్టడానికి సహాయం చేయి నాయన. నీవే మా తండ్రివి నాయన. ఈ లోకంలో తండ్రులు మాతో కొద్ది కాలమే ఉంటారయ్యా. నీవే మా నిత్యుడమైన తండ్రివి నాయన. నీవే మా పరమ తండ్రివి నాయన. మా అవసరతలన్నీ తీర్చే తండ్రివి నాయన. నిన్ను అడుక్కునడానికి మాకు నేర్పించు నాయన. నీకు మొర్రపెట్టుకోవడానికి మాకు నేర్పించు ప్రభువా. నాయన, ప్రతి ఫాదర్ని ఒక యోగ్యమైన ఒక బెస్ట్ ఫాదర్గా సిద్ధపరచుకున్నటకు నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని ఇక్కడున్న ప్రతి తండ్రి మీదను కుమ్మరించమని, ప్రతి వ్యక్తిని కూడా నీవు ఆశీర్వదించమని, ప్రతి గృహమును నీవు దీవించమని, ప్రతి కుటుంబము Christ చేత కట్టబడిన కుటుంబంగా ఉండుటకు ఈ సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి యొక్క కుటుంబాన్ని నీవు దీవించి ఆశీర్వదించమని యేసు Christ నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.